హాయ్ అండి, మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే సబ్జా పాల ఐస్ని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి అరకప్పు నీళ్లు పోసి గంట పాటు నానపెట్టుకోవాలి. మరొక బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి రెండు స్పూన్ పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు పాలు పోసి మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ వేసి పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోండి. నెక్స్ట్ ఇందులో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోండి. వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇలా కొంచెం తిక్కుగా తయారవుతాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కలుపుకుంటూ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులో గంట పాటు నానబెట్టుకున్న సబ్జా గింజలు రెండు స్పూన్లు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఐస్ మోల్డ్ తీసుకొని ఇందులో ఒక టీ స్పూన్ సబ్జాని వేసుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల మిశ్రమాన్ని కొంచెం గ్యాప్ ఇచ్చి పోసుకోవాలి. దీనిపైన కొంచెం సబ్జా వేసి ఒకసారి ట్యాప్ చేయండి. ఇప్పుడు ఐస్ స్టిక్ పెట్టి నాలుగు గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్లో ఒక ఫిఫ్టీ సెకండ్స్ నుంచి ఐస్ని తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.